విమర్శిస్తుంటాడు తిడతా ఉంటాడు అని కొంతమంది కామెంట్ చేస్తూ ఉంటారు నేను ఆయా పార్టీల నాయకుల రాజకీయ నాయకుల నిజాయితీని బట్టి నీతిని బట్టి వాళ్ళ నడవడికను బట్టి నేను ఎప్పుడు కామెంట్ చేస్తాను తప్పితే ఒక మంచి మంచి నాయకుండి నేను ఎప్పుడు విమర్శించడా ది గ్రేట్ నాకు ముప్పై ఐదు నుంచి తెలుసు నరేంద్ర మోడీ గారు ఎప్పుడైనా విమర్శించానా ఎందుకంటే ఆయన జీవితంలో అవినీతి లేదు ఎప్పుడు హానెస్ట్గా మాట్లాడేవాళ్ళు ఆయన దేశభక్తిలో కానీ ఆయన నాయకత్వంలో కానీ ఆయన మంత్రి పదవి ఉన్నప్పుడు కానీ ప్రధానమంత్రి పదవిలో ఉన్నప్పుడు కానీ మోడీ గారు ఈ అవినీతి చేశారు ఇన్ని బిల్డింగులు సంపాదించుకున్నారు ఇన్ని పొలాలు కొన్నారు స్విస్ బ్యాంకులో డబ్బులు పెట్టారు అని ఎవరైనా మీరు అనగలిగారా ఎవ్వరు అనలేరు ఇంక్లూడింగ్ కాంగ్రెస్ వాళ్ళిద్దరూ తూతూ మేమే కాబట్టి మరి అలాంటి గొప్ప నాయకుడిని నేను ఎప్పుడైనా విమర్శించానా జ్ ఇందిరాగాంధీ ఎప్పుడు విమర్శించాల ఆ మేడం చేసిన తప్పే ఆమెకి వినాశనం కోరిందని చెప్పి కామెంట్ చేశాను తప్పితే ఆమె కూడా వన్ ఆఫ్ ద టాలెస్ట్ పొలిటీషియన్ అని చెప్పచ్చు అలాగే నవీన్ పట్నాయక్ ఒడిస్సా ఆయన్ని ఎవరైనా కామెంట్ చేయగలరా అవినీతి పరుడు ఆయన అవినీతి పరుడు కాదు నేను ఎప్పుడు ఎప్పుడు రాజకీయాలు వచ్చినా నవీన్ బాబు గురించి కూడా మాట్లాడతా ఇక్కడ కూడా మన ఆంధ్రప్రదేశ్లో మీకు తెలుసు నేను కొత్తగా చెప్పాల్సింది నారాబాబు గారు ఎలాంటివారు జగన్ ఎలాంటివారు రాజశేఖర్ ఎలాంటి వారు ఎన్టీఆర్ ఎలాంటివారు నేను అన్ని పార్టీలకి నేను సపోర్ట్ చేశా ఎప్పుడు ఆ పార్టీలో ఉన్న నాయకుడు గుణగణాలను బట్టి అన్ని పార్టీలని విమర్శించారు ఎప్పుడు ఆ నాయకులు ఎవరెవరైతే ఆ నాయకులు ఉన్నారో అప్పట్లో ఆ పార్టీకి వాళ్ళు తప్పులు చేస్తే విమర్శించారు తప్పులు చేయకుండా నేను ఎవరిని విమర్శించాల మీరున్న రాజకీయాలు ఇరవై ఎనభై మూడు నుంచి మాట్లాడుతున్నా మీరు ఒక్క ఒక్క ఒక్కటైనా మీరు చెప్పండి చేయలే అలాగని చెప్పి నేను బీజే నేను బీజేపీతో సపోర్ట్ చేశాను అనుకోండి కాంగ్రెస్ విమర్శిస్తాను నేను వైసీపీని సపోర్ట్ చేశాను అనుకోండి తెలుగుదేశాన్ని తిడతాను తిట్టాను కదా అక్కడ ఎప్పుడైనా తప్పు చేస్తేనే ఇన్నాళ్ళుగా ఇన్ని సంవత్సరాలుగా నా రాజకీయాలు ఎలా ఉంటాయో మీ మీడియాకి మొత్తం తెలుసు ఇది ఎందుకు చెప్పారంటే ఇక నుండి నేను రాజకీయాలు మాట్లాడాను కాబట్టి ఎప్పటి నుంచి ఇక నా లైఫ్ టైంలో రాజకీయాల గురించి మాట్లాడాను కాబట్టి ఏ పార్టీని పొగడను కాబట్టి ఏ పార్టీని సపోర్ట్ చేయను కాబట్టి ఏ పార్టీని విమర్శించను కాబట్టి నేను లైఫ్ టైంలో రాజకీయాల జోటికి పోదలుచుకోవాలి మీరు అనుకోవచ్చు మీరు అనుకోవచ్చు ఎందుకు ఎవరు తిడుతున్నారనా సోషల్ మీడియాలో తిట్టారనా కేసులు పెడుతున్నారనా కాదు ఇప్పుడు నేను మగవాణ్ణి తిట్టడం ఈజీ లేదు అరవై ఏళ్ళ ఇరవై ఏళ్ళ పదహారేళ్ల చిన్నపిల్ల దగ్గర నుంచి డెబ్బై ఏళ్ళ అమ్మమ్మ వయసు ఉన్న ఆడ వాళ్ళనే అమ్మ నాభూతులు తిడుతున్నారు మగగాళ్ళని తిట్టరా ఆ మాత్రం నాకు ఒక ఇంగిత ఉంది బట్ నాకు ఒకసారిగా నేనేం చేస్తున్నాను అని నేను ఎప్పుడు ఆలోచించను ఎక్కడ నాకు నచ్చిందో అదే చేస్తా ఎప్పుడూ నేను రూపాయి ఎవరి దగ్గర తీసుకోవాల ఏ పార్టీలో కూడా నాకు ఈ పదవి ఎవరా అని ఎప్పుడు అడగల ఎమ్మెల్యే ఆఫర్ చేశారు ఎంపీ ఆఫర్ చేశారు ఎమ్మెల్సీ ఆఫర్ చేశారు నేను వద్దండి నాకు వద్దు కావాలంటే సర్వీస్ చేస్తాను నేను అందరికంటే ఎక్కువగా పొగిడింది ఎవరో తెలుసా నారా చంద్రబాబు నాయుడు గారిని అది ఆయన్ని అడగండి నేను చెప్పక్కర్లా ఆయన ఓడిపోయిన తర్వాత ఇంట్లో ఉన్నవాడు ఇక్కడ జూబ్లీహిల్స్లో నేను సినిమా తీస్తున్న ఫస్ట్ డైరెక్షన్కి శ్రావణ మాసం ఆయనకి వంద అడుగులు కట్అవుట్ కట్టించా అవుట్ లాక్స్ పెట్టి అన్నపూర్ణ స్టూడియో మీరు చూసుకోండి నెట్లో ఉంటుంది పెద్దది పెట్టి కింద నీట్గా రాయించి ఆయన్ని రిబ్బర్ని కట్ కట్ చేయండి అన్న నేను సినిమా తీసుకుంటున్నాను మా అబ్బాయి పేరు మీద అంటే ఆయన అన్నపూర్ణాసుకు వచ్చారు కత్త కట్ చేశారు మాట్లాడారు నా కొడుకుల్ని దీవించారు నన్ను సేకరణ ఇచ్చాడు నాకు దీవించాడు అప్పట్లో మరి అధికారంలో ఉన్న ముఖ్యమంత్రిని తీసుకురాలేదే అధికారంలో ముఖ్యమంత్రి ఏడాబెడ్డ ఉన్నారు అది టీడీపీ వాళ్ళకి తెలుసు పక్కనున్న పక్కనున్న ఆ సెక్యూరిటీ వాడు అందరూ నాగేంద్ర అనుకుంటాడు సెక్యూరిటీ మంచివాడు ఆయన అరే ఇంత మంచి మంచి ఇంత మంచి మంచి బాబు గారిని అభిమానించే వాళ్ళు వెళ్ళిన ఎవరు మనం పట్టుకోకుండా ఎవడెవో మనం ఇది చేస్తున్నామని కూడా నా వింటుండగా నాతో మాట్లాడారు అప్పుడు బాబు నేను ఎక్కువ పడ్డా అంత పెద్ద ఫంక్షన్ని నేను బాబు గారిని పిలిచాను ఆయన చేసిన మంచి పనులు ఉన్నాయి మంచి పనులు అప్పుడల్లా నేను ఫుల్ పేజీలో కూడా బాబు గారి గురించి రాశాను జవాబుదారీ తనం గురించి పరోదాల గురించి ఐటీ గురించి మంచి ఎవరున్నాయో మంచి ఎప్పుడు అభినందించా ఆయన తప్పుల్ని కూడా విమర్శించా అప్పుడు వచ్చింది తంట నువ్వు పొగుడతావు ఉండు సంతోషం నువ్వు తిట్టకూడదు